నా నమస్కారాలు. మేము కలకడ పుడమి కిసాన్ వాళ్ళము. ఆ, రైతు పేరు వేణు, బాటవారిపల్లి. ఈయన మన పుడమి కిసాన్ దగ్గరకు వచ్చి ఆ, కొంచెం బాధపడడం జరిగింది. ఏమనగా ఈయన తో అన్న మా తోట పెరుగుతుంది, పంట పట్టడం లేదు అంటే మేము దానికి సొల్యూషన్ ఇవ్వడం జరిగింది. అది ఏమంటే ఐదు లీటర్లు ఈ ఫ్లవర్ కిక్ can ఇవ్వడం జరిగింది. ఈ ఫ్లవర్ కిక్ can ఇచ్చిన తర్వాత నీకు విత్ ఇన్ టూ డేస్లోనే ఫ్లవర్ బాగా రావడం జరిగింది. ఒకసారి మీరు చూడండి, ఫ్లవర్ కూడా ప్రతి ఒక్క కొమ్మకి ఫ్లవర్ దగ్గర దగ్గర కాండం దగ్గర దగ్గర వేసి పూత బాగా రావడం జరిగింది. మీరు ఎక్కడ చూసినా ఫ్లవర్ బాగా నీట్గా కనబడుతుంది. దాంతోపాటు మీరు దీన్ని ఈ ఫ్లవర్ కిక్ వదిలిన రెండు నుండి ఆరు రోజుల మధ్యలోనే మీకు పూత పిందిగా మారి కాపు బాగా పడుతుంది. నేను తెలియజేయడం ఏమనగా దీన్ని ఫ్లవర్ కిక్ వాడండి, పంట అధికంగా దిగుబడి చేసుకోండి. ఇది కేవలం మన పుడమి కిసాన్లో మాత్రమే జరుగుతుంది. దీన్ని క్వాలిటీలోనే మీకు దొరుకుతుంది.